అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఉంటా నీ జతగా పదిహేడవ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. సౌజన్య దగ్గర చేయించిన పాయసంతో వస్తుంది అరవింద. అందరికీ బౌల్స్ ఇస్తే విక్రాంత్ పక్కనే అరవిందను కూర్చోపెట్టిన సౌజన్య జంట బాగుంది కదండి అని అంటుంది. మనకంటే బాగుంది అని సుధాకర్ అంటే ఏంటి అని అంటుంది సౌజన్య గుర్రుగా. ఆహా, మనలాగే బాగున్నారని అంటున్నానోయ్ అని కవర్ చేసిన సుధాకర్ను సౌజన్య గుర్రుగా చూస్తుంటే విక్రాంత్ అరవింద నవ్వుతూ చూస్తారు. మరుసటి రోజు అరవింద విక్రాంత్ పెళ్లి చూడలేదని వ్రతం ఏర్పాటు చేస్తుంది సౌజన్య. వ్రతం అయిపోతే సాయంత్రం అందరూ కలిసి గుడికి వెళ్తారు. అమ్మవారిని దర్శించుకుని ఇద్దరి పేర్ల మీద అర్చన అభిషేకం చేయించి ఇంటికి చేరుకుంటారు. ఇద్దరికి కనీసం ఒక మాట కూడా మాట్లాడుకునే ఏకాంతం రాకపోతే అరవిందం చూస్తున్న విక్రాంత్ను చూసి గెస్ట్ రూమ్లోనే రెడీ అవ్వు విక్కీ అని అరవిందం తీసుకుని వెళ్ళిపోతుంది సౌజన్య. పూజారి గారు గర్భధానానికి చెప్పిన ముహూర్తం కోసం సౌజన్య ముందే షాపింగ్ చేసిన చీరను ఇస్తుంది అరవిందకు. క్రీమ్ కలర్ చీర, రెడ్ కలర్ కొంగుతో ముట్టుకుంటేనే జారిపోయేంత మెత్తగా ఉన్న ఆ చీరలో అరవింద రెడీ అయితే జడలో నాలుగు మూరల మల్లెలు తురిమి చేతిలో పాల గ్లాస్ని పెట్టి వెళ్ళు, పెళ్ళైన ఐదు రోజులకి మీకు మొదటి రాత్రి జరుగుతోంది, ఇద్దరూ కూడా సంతోషంగా ఉండండని సౌజన్య గారు చెంప నిమిరి కోడల్ని పంపిస్తుంది. సిగ్గుతో మొగ్గలవుతూ గుండె దడతో విక్రాంత్ గదిలోకి వెళ్తుంది అరవింద. తెరుచుకున్న తలుపు చప్పుడుకి బాల్కనీలో ఉన్న విక్రాంత్ తల తిప్పి చూస్తాడు. క్రీమ్ అండ్ రెడ్ చీరలో ముద్దుగా కనిపిస్తుంది అరవింద. ముందుకు అడుగేసి పెదవి మీద చూపుడు వేలుంచుకొని చూస్తాడు విక్రాంత్. తలుపు దగ్గరే ఆగిపోయిన అరవిందను చూసి ఆమె దగ్గరికి నడిచి గడ్డం పట్టుకుని తలపైకెత్తి ఇంత సిగ్గేంటి బంగారం అని అంటాడు ప్రేమగా విక్రాంత్. ఓరగా తలెత్తి చూస్తుంది అరవింద. ఇలా చూసే నన్ను పడేశావంటూ నడుం పట్టుకొని మీదకి లాక్కుంటాడు విక్రాంత్. పాలండి, నువ్వే తాగండి, మీరు తాగాక నేను తాగాలేమో విక్కీ అని అరవింద్ అంటే గ్లాస్ ఆమె పెదవుల దగ్గరుంచి తాగమని కళ్ళతోనే చెప్తాడు విక్రాంత్. సగం తాగిన అరవింద గ్లాస్ విక్రాంత్కి ఇస్తే ఊహు ఇలా వద్దని ఆమె చేతిలోని గ్లాస్ను పక్కన ఉంచి పెదవికి అంటుకున్న పాలమీగడిని జుర్రుకుంటాడు విక్రాంత్. అరవింద చేతులు విక్రాంత్ను చుట్టుకుంటే అతని చేతుల్లో ఆమెను తీసుకొని బెడ్ మీదకు వాల్చి మీద అతను కూడా బరువుని మోపుతాడు విక్రాంత్ ఆమె పైన. బరువుగా ఉన్నారండి మీరు అని అరవింద కంప్లైంట్గా అంటే ఆమె బుగ్గలకు పెదవుల్ని రాస్తూ అలవాటు చేసుకో అరవింద అని అంటాడు విక్రాంత్ హస్కీగా. ఆమె కంఠం మీద పెదవులు నిలుపుతాడు అరవింద. చేతులు విక్రాంత్ వీపు మీద బిగుసుకుంటూ ఉంటే విక్రాంత్ చేతులు అరవింద వలవలు తప్పించే పనిలో బిజీ అవుతాయి. గుండెల మీదున్న చీర వేరు పడితే సిగ్గుతో విక్రాంత్ మెడను కరుచుకుంటుంది అరవింద. నవ్వుతూ ఈరోజు ఎంతలా వెయిట్ చేశానో తెలుసా అరవింద అని నడుముని పిడికిట్లో బంధిస్తాడు. అరవిందకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఆమె పెదవులని తన పెదవులతో మూసేసి అరవిందకు ఊపిరిని భారమయ్యేలా చేస్తాడు విక్రాంత్.
అతని పెదవులు చేస్తున్న మాయకు అరవింద నడుముని విల్లుగా మారిస్తే ఇద్దరి శరీరాలు ఒకటిగా ఏకమవుతాయి. విక్రాంత్ నగ్న ఛాతీని అరవింద ప్రేమగా నిమురుతూ I love you Vicky అని ప్రేమగా అంటుంది. I love you too Aravinda అని ఆమెను అల్లుకుపోతాడు విక్రాంత్. అలసిన దేహంతో విక్రాంత్ ఛాతీ మీద వాలి నిద్రలోకి జారుకుంటుంది అరవింద. ఆమె నుదుటిన ముద్దిచ్చి తన కౌగిట్లో బంధిస్తాడు విక్రాంత్. ఉదయం ఆరు గంటలకు నిద్రలేచిన అరవింద తనని చుట్టుకున్న విక్రాంత్ బలమైన చేతుల్ని చూసి రాత్రి జరిగింది గుర్తు చేసుకోగానే సిగ్గుతో ఆమె బుగ్గలు ఎర్రటి మందారాలు అవుతాయి. ఆమె చేతి గాజుల చప్పుడుకి నిద్రలేచిన విక్రాంత్ తననే చూస్తూ ఉన్న అరవిందను చూసి ఏంటి మేడం సైట్ కొడుతున్నావా నాకు అని అంటాడు కళ్ళెగరేస్తూ. ఇంకాస్త దగ్గరికి లాక్కొని ఆమెని చూస్తూ అడుగుతూ ఉంటే నా మొగుడు కదా ఎంత అందంగా ఉన్నాడో అని చూస్తున్నానండి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారు Govindaraju. Phone number seven double three seven double two six eight three zero. అని అరవింద నవ్వితే ఘాటుపడిన ఆమె పెదవులను చూసి నైట్ హర్ట్ చేశానని అడుగుతాడు విక్రాంత్. లేదు, నేను కందితే మీకు బాధ కదా అని అంటుంది అరవింద నవ్వుతూ. లిప్ బామ్తో కవర్ చేసుకో అరవింద అని విక్రాంత్ అంటే కనిపించని చోట ఏం రాస్తారు విక్రాంత్ గారు అని అమాయకంగా అంటుంది అరవింద. అచ్చా అదొకటి ఉంది కదా చూస్తాను ఆగంటూ బ్లాంకెట్లోకి దూరిన విక్రాంత్ నడుము మీద మరో పంటిఘాటు పెట్టి నాలికతో తడి రాస్తాడు. అరవింద కళ్ళు తమకంతో మూతపడితే పొద్దు పొద్దున్నే ఈ రొమాన్స్ ఏంటండి అని అంటుంది అరవింద. మార్నింగ్ రొమాన్స్ బాగుంటుంది అరవింద, నువ్వు కోఆపరేట్ చేస్తే నా పని నేను చేసుకుంటానని పైకొస్తాడు. విక్రాంత్ జుట్టును చెరిపేసి అక్కర్లేదని వదలండి అత్తయ్య పిలుస్తారని అంటుంది Aravinda. Aravinda please just one more అని అంటున్న విక్రాంత్ నోటిని మూసేసి కల్లెర చేస్తుంది అరవింద. బాడీ పెయిన్స్ తెలుస్తున్నాయి నాకు వదలండని విక్రాంత్ని బెడ్ మీద నెట్టి బ్లాంకెట్తోనే వాష్రూమ్లోకి దూరుతుంది అరవింద. ఏయ్ నెమ్మదిగా అని నవ్వుకుంటూ బెడ్ మీదే బోర్లా తిరిగి పడుకుంటాడు విక్రాంత్. వేడి నీళ్లు ఆమె ఒంటిని తడుపుతూ ఉంటే రిలాక్స్గా ఫీల్ అయిన అరవింద తలారా స్నానం చేసి టవల్తో డోర్ ఓపెన్ చేసి విక్రాంత్ కోసం చూస్తుంది. బెడ్ మీద కనిపించడు. కాల్ మాట్లాడుతూ బాల్కనీలో కనిపిస్తే టవల్తో పరుగున డ్రెస్సింగ్ రూమ్లోకి దూరి వార్డ్రోబ్ నుండి అత్త ఇచ్చిన చీరను కట్టుకొని తెలుగింటి అమ్మాయిలా చక్కగా రెడీ అయ్యి కిందకు వెళ్తుంది. కాల్ మాట్లాడి చూసిన విక్రాంత్ అరవింద కోసం చూస్తే కింద అత్తగారి కిచెన్లో హెల్ప్ చేస్తూ కనిపిస్తుంది. ఇదెప్పుడు కిందకు వెళ్ళిందని అనుకుని తను కూడా ఫ్రెష్ అయ్యి షర్ట్ని స్లీవ్స్ పైకి లాక్కొని గుడ్ మార్నింగ్ నాన్న అని కిందకు వస్తాడు విక్రాంత్. గుడ్ మార్నింగ్ విక్కీ అని పేపర్ చదువుతున్న సుధాకర్ గారు అంటే తండ్రి కొడుకులు ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ బిజీ అయితే అత్తా కోడలు ఇద్దరూ కలిసి చేసిన బ్రేక్ఫాస్ట్ డైనింగ్ టేబుల్ మీద సర్ది పిలుస్తారు. బ్రేక్ఫాస్ట్కు కూర్చున్న విక్రాంత్ చూపులు డార్క్ గ్రీన్ కలర్లో చీరలో ఉన్న అరవిందను తడిమితే తడబడుతూ సౌజన్య వెనక్కి వెళ్ళి ఓరగా చూస్తుంది. విక్రాంత్ నవ్వుతూ చూస్తే నువ్వు కూర్చో అరవింద అని సౌజన్య అరవిందను విక్రాంత్ పక్కనే కూర్చోబెడుతుంది. ఇబ్బందిగా అరవింద కూర్చుంటే సౌజన్య ఇంకో ప్లేట్ తీసుకుంటున్న అరవిందను ఆపి ఇద్దరికీ కలిపి ఒకే ప్లేట్ పెట్టి నువ్వు విక్కీ ఒకే ప్లేట్లో తినండని అంటుంది ఆవిడ. అత్త మామగారుల ముందు అరవింద అలా తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటే కొబ్బరి చట్నీ వడ్డిస్తున్న తల్లిని చూసి, అమ్మ తనకి కొబ్బరి చట్నీ అంటే ఎలర్జీ వద్దని తనే అల్లం చట్నీలో వేసుకొని దోశ ముక్కను అందులో డిప్ చేసి అరవింద పెదవుల దగ్గర ఉంచుతాడు విక్రాంత్. కొడుకు కోడల్ని మురిపెంగా చూసి నవ్వుకొని భర్త కొడ్డిస్తుంది సౌజన్య. విక్రాంత్ చేతి ముద్దలు తిన్న అరవింద తను కూడా విక్రాంత్కు తినిపిస్తే మధ్య మధ్యలో ఆమె వేలని కూడా కొరికి అరవిందను మరింత ఇబ్బంది పడేలా చేస్తాడు. నవ్వుకుంటూ ఇంకా చాలని అరవింద పైకి లేచి రూమ్కి వెళ్ళిపోతే సిగ్గుతో ఎరుపెక్కిన ఆమె చెక్కిళ్ళను చూసి నవ్వుకొని, అమ్మ నేను అరవింద గెస్ట్ హౌస్కి ఈవినింగ్ స్టార్ట్ అవుతామని అంటాడు విక్రాంత్. నీ ఇష్టం విక్కీ, అది కూడా నీ ఇల్లే అని సౌజన్య అంటే, ఆ ఇల్లు అంటే నాకు ఇష్టం అమ్మా అని పైకి లేచి అంటాడు విక్రాంత్. మీరు సంతోషంగా ఉండడమే మాకు కావాలి నాన్న, కాకపోతే ఒక మాట ఇవ్వు నాన్న, తల్లిలేని పిల్ల తాను, ఎప్పుడూ ఇబ్బంది పెట్టకని బాధ పెట్టకని కొడుకు భుజం తట్టి ఆఫీస్కి వెళ్తారు సుధాకర్ గారు. నవ్వుతూ తన రూమ్కి వెళ్ళిన విక్రాంత్కు మొబైల్ నుండి తల్లి ఫోటో చూస్తూ కనిపిస్తుంది అరవింద. వెనుక నుండి ఆమెని హత్తుకుంటూ హ్యాపీనా, హ్యాపీగానే ఉన్నావా నువ్వు అని అడుగుతాడు విక్రాంత్. తను నడుము మీదున్న విక్రాంత్ చేతిని తీసుకొని కిస్ చేస్తూ చాలా హ్యాపీగా ఉన్నాను విక్రాంత్ గారు చిన్నగా నవ్వి ముందుకు తెచ్చుకొని ఆమెను చూస్తూ ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఈవినింగ్ మన ఇంటికి వెళ్తున్నాం, రెడీగా ఉండు అని అంటూ చెప్తాడు విక్రాంత్. అప్పుడేనా, I mean ఇక్కడ కూడా బాగుంది కదా అత్తయ్య మామయ్య సో స్వీట్, మీలా కాదని అంటుంది అరవింద. నాలా కాదనంటే ఏంటి నీ ఉద్దేశం అని అంటాడు విక్రాంత్. అతని ఛాతీ మీద షర్ట్ బటన్ పీకేస్తూ మీకు కోపం ఎక్కువండి, ఆఫీస్లో చూశాను కదా అని అలకగా మొహం పెట్టుకొని అంటుంది అరవింద. కోపం రాకుండా ఉండాలంటే నాకెప్పుడు నువ్వు ఇలాగే దగ్గరగా ఉండాలని దగ్గరికి ఫోర్స్గా లాక్కొని అంటాడు విక్రాంత్. అబ్బా ఏంటండి మీ చేతులు చాలా రఫ్గా ఉన్నాయి విక్కీ అని అరవింద అంటే, నువ్వు విక్కీ అని పిలిస్తే నాకు ఆన్ the spot kiss చేయాలనిపిస్తుందని ఆమె పెదవులను అందుకుంటాడు విక్రాంత్. విక్రాంత్ నడుము చుట్టూ చేతులేసిన అరవింద నవ్వుతూ ముద్దుకి సహకరిస్తుంది. ఉదయ్ తలుపు తీయరా, ఇంకెన్ని రోజులని ఆ గదిలోనే ఇలా ఒంటరిగా మగ్గిపోతావని తల్లి ఉష తడితే కోపంగా మొబైల్ అరవింద ఫోటోని జూమ్ చేసుకొని చూస్తున్న ఉదయ్ లేచి తలుపు తీస్తాడు. నాన్న ఉదయ్ అని తల్లి అంటే ఎదురుగా ఉన్న తండ్రిని చూసి నువ్వసలు నా అబ్బవేనా, కోరిన పిల్లని నా సొంతం చేయలేకపోయావని కోపంగా అంటాడు ఉదయ్. ఉదయ్ ఏంట్రా మాటలు అని ఉష అంటుంటే నువ్వు ఆగు మమ్మీ, మధ్యలోకి రాకని శశిధర్ని చంపేసేలా చూస్తాడు ఉదయ్. నీకు చేతకాక నన్నంటున్నావా ఉదయ్? ఏ ఇంకా చాలు, నీ బాడీ ప్లాన్స్ విని నేనేమి వెర్రి వెంగళప్పనయ్యాను నా దృష్టిలో. ఇప్పుడు ప్లాన్ నేను వేస్తాను, ఎలా అది వాడితో సంతోషంగా ఉంటుందో చూస్తానని కార్ కీస్ తీసుకొని వెళ్ళిపోతాడు ఉదయ్. ఏంటండి వాడు ఇలా అయిపోయాడు, కొడుకు ఇలా అవడానికి మీరే కారణం, ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా అని ఏడుస్తుంది భార్య.
ఉషా. కారులో వెళ్ళిన ఉదయ్ బార్లోకి వెళ్ళి తాగుతూ your time starts now my dear sweet enemy అని కసిగా అంటాడు ఉదయ్. గెస్ట్ హౌస్కి చేరుకున్న విక్రాంత్ అరవిందకు కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తే అతని ప్రేమలో మునిగిన అరవిందకు లైఫ్లో ఇంకేమీ వద్దన్న భావన కలుగుతుంది. ఈవినింగ్ ఆఫీస్ నుండి త్వరగానే ఇంటికొచ్చిన విక్రాంత్ అరవింద కోసం బెడ్రూమ్కి వస్తాడు. ఫ్రెష్ అయిన అరవింద అటు తిరిగి చీర కట్టుకుంటుంటే శబ్దం చేయకుండా వచ్చి ల్యాప్టాప్ బ్యాగ్ బెడ్ మీద ఉంచి వెనక నుండి ఆమెను గాఢంగా హత్తుకుంటాడు విక్రాంత్. ఉలిక్కిపడిన అరవింద చేతిలోని చీర కుచ్చిళ్లను నేల విడుస్తుంది. ఓయ్ ఎందుకు భయపెడుతున్నావని ముందుకు తిప్పుకొని ఏ అడ్డు లేకుండా కవ్విస్తున్న ఆమె అందాలను చూస్తూ అలాగే ఉంటాడు విక్రాంత్. అలా సడన్గా వచ్చి హత్తుకుంటే భయం వేసేదేంటి అని విక్రాంత్ని చూస్తూ అంటుంది అరవింద. అయినా ఈరోజు ఇంత తొందరగా ఆఫీస్ నుండి వచ్చేసారేంటి మీరు అని అడుగుతుంది అరవింద. నీకోసమే అరవింద వచ్చాను బంగారం అని అంటూ ఆఫీస్ డ్యూటీ అయ్యింది, ఇప్పుడు హస్బెండ్ డ్యూటీ చేయాలి కదా అని నడుముని సుత్తిమెత్తంగా నలుపుతాడు విక్రాంత్. అబ్బా మీకు ఎప్పుడు అదే ధ్యాస, వదలండి ముందు అని విక్రాంత్ని వెనక్కి నెట్టి చీర కట్టుకుంటుంది అరవింద. నీకేం తెలిసే నా బాధ, మార్నింగ్ చీక్ కిస్ పిల్లాడికి ఇచ్చినట్టు స్కూల్కి పంపినట్టు పంపావు, ఇప్పటి వరకు నిన్ను చూడకుండా మాట్లాడకుండా ఉండడానికి నేను ఎంత స్ట్రగుల్ అవుతున్నానో తెలుసా అని అమాయకంగా అంటాడు విక్రాంత్. విక్రాంత్ చూసి ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, డిన్నర్ చేస్తానని కిందకు వెళ్తుంది అరవింద. కాసేపటికి ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్ళిన విక్రాంత్ టైం ఎనిమిది అవుతుంటే ఫైవ్ మినిట్స్ my నా చేత్తోనే సైగ చేసి డిన్నర్ చేసే పనిలో పడుతుంది, బిజీగా మారుతుంది అరవింద. ఆమెను చూసి టీవీ ఆన్ చేస్తాడు విక్రాంత్. కాసేపటికి విక్కీ రండి డిన్నర్ చేద్దామని పిలుస్తుంది అరవింద. నవ్వుతూ అరవింద పిలిచిన పిలుపుకి వెళ్ళి సైలెంట్గా డైనింగ్ టేబుల్ దగ్గర చైర్ని లాక్కొని కూర్చుంటాడు విక్రాంత్. వేడి వేడి పరోటాలు పన్నీర్ కర్రీలో ప్లేట్లోకి సర్వ్ చేసుకుని టీ షర్ట్ స్లీవ్స్ని పైకి లాక్కుంటున్న విక్రాంత్ చూసి నేనే తినిపిస్తాను మీకు ప్రేమగా అని అంటూ విక్రాంత్ నోటికి తినిపిస్తుంది అరవింద. విక్రాంత్ నవ్వుతూ ఆమెనే చూస్తాడు. మెయిడ్ను వద్దని వచ్చిన రోజే పంపేసిన అరవింద అతని కోసం కష్టపడి వంట చేసిన ఆమెని చూస్తూ అపురూపంగా చూసుకుంటూ ఉంటాడు. ఏంటండి అలా చూస్తున్నారు, ఇంత ప్రేమున్న దానివి నన్ను ఎందుకు రిజెక్ట్ చేసావు బంగారం అని ఆమె ఒడిలోకి తెచ్చుకొని అదే ప్లేట్లోని తీసి తినిపిస్తాడు విక్రాంత్. అప్పుడు మీరు నా బాస్, మీ స్థాయి, మీ ఫ్యామిలీ వేటికి నేను సరిపోను మీకు కదండి, అందుకే మున్నా లేదనే చెప్పానని అంటుంది అరవింద. అచ్చా మరి ఇప్పుడెలా సరిపోయావు అని విక్రాంత్ అంటే మీ మనసులోనే కాదు మీ ఆలోచనలో కూడా నేనే ఉన్నాను కదా, పైగా ఎనభై ఐదు కేజీల బంగారాన్ని ఎలా వదులుకుంటానండి నవ్వుతూ అరవింద పెదవులకు అంటుకున్న కర్రీకి విక్రాంత్ తన పెదవుల్ని ముందుకు తెస్తే వెనక్కి నెట్టి నవ్వుతూ హ్యాండ్ వాష్ చేసుకుని గదిలోకి పరుగు తీస్తుంది అరవింద. ఏయ్ ఆగవే అని అంటూ హ్యాండ్ వాష్ చేసుకుని విక్రాంత్ కూడా ఆమె వెనకే వెళ్తే ఆమె పాదాలకున్న మువ్వల్ని చూస్తూ గదిలోకి వెళ్ళి గడి పెడుతూ ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తానని సైడ్ స్మైల్ ఇస్తాడు విక్రాంత్. మీరు నన్ను ఆఫీస్లో చాలా ఇబ్బంది పెట్టారు కదా, అందుకే ఇప్పుడు నేను అలిగాను, నా దగ్గరికి రాకండి అని అంటుంది అరవింద. ఒసేయ్ ఇప్పుడు మన పెళ్ళయిందే తిక్కల్, అప్పుడది ఇప్పుడు గుర్తు తెచ్చుకొని అలగడమేంటే అని అసహనంగా అంటాడు విక్రాంత్. అదంతా నాకు తెలీదు, నా అలకను పోగొట్టి అప్పుడు దగ్గరికి రండని అరవింద్ అంటే సరే అక్కడే ఉండని విక్రాంత్ వస్తుంటే దొరకకుండా బెడ్ చుట్టూ తిరుగుతుంది అరవింద. ఆమెను తడుముతూ అతను అరవింద నవ్వుని చూసి చటుక్కున నడుముని రెండు చేతులతో పట్టుకొని దగ్గరికి లాక్కుంటాడు. ఆమె సున్నిత దేహం అరవింద ఛాతీకి ఫోర్స్గా తగిలి తీయటి నొప్పిని కలిగిస్తే విక్రాంత్ వైపే చిరుకోపంగా చూస్తుంది అరవింద. ఆమె మొహాన్ని దోసిట్లోకి తీసుకొని నుదుటి మీద, కళ్ళ మీద, చెక్కిళ్ళ మీద పెదవులతో రాస్తూ పెదవులను అందుకొని అరవిందతో సహా బెడ్ మీద వాలిపోతాడు విక్రాంత్. కంఠం మీద పెదవులు నిలిపి నాలుకతో తడి అద్దుతూ చీరను తప్పించిన విక్రాంత్ నడుముకి ముద్దులతో అభిషేకం చేస్తూ పంటిఘాటు పెడతాడు. అరవింద నొప్పి కళ్ళు మూస్తే టీ షర్ట్ని విప్పి పక్కన పడేసిన విక్రాంత్ ఆమె పాదాలని తాకితే ఏం చేస్తున్నారన్నట్టు కాళ్ళను వెనక్కి తీసుకోపోతుంది అరవింద. అరవింద, నీ బాడీలో ప్రతిదీ నాకు ఇష్టమే, ప్రతిదీ నా సొంతమే, కీప్ క్వైట్ అని కసిరి మువ్వలున్న పాదాల్ని ముద్దాడి మీసంతో రాస్తే ఆమెకి చెక్కిలిగింతలకి ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటుంది. అతని చేతులు ఆమెను ఒళ్ళంతా తడుముతూ ఉంటే అరవింద చెయ్యి స్విచ్ బోర్డ్ వైపుకు వెళ్తాయి. కాసేపటికి చెదిరిన కుంకుమ ఆమె నుదుటి మీద తుడిచి ముద్దిచ్చి ఆమె గుండెల్లో మొహం దాచుకొని పడుకుంటాడు విక్రాంత్. విక్రాంత్ తలని నిమురుతూ అలసటతో కళ్ళు మూసుకుంటుంది అరవింద. మరుసటి రోజు బాల్కనీలో నుండి సన్ రైజ్ను ఎంజాయ్ చేస్తూ ఉన్న అరవిందను వెనక నుండి హత్తుకున్న విక్రాంత్ ఫ్రెష్ అయి ఫ్రెష్ రోజాలా ఇలా టెంప్ట్ చేయడం పాపం తెలుసా అని బంగారం అని అంటాడు విక్రాంత్ నవ్వుతూ. సన్ రైజ్ బాగుంది కదా విక్కీ అని అంటుంది అరవింద. నాకు మాత్రం సన్ సెట్ ఇష్టం అరవింద, అప్పుడే కదా నువ్వు నాకు ఛాన్స్ ఇచ్చేదంటూ ఆమె మెడవంపులో తలదాచుకుంటాడు విక్రాంత్. విక్రాంత్ గారు మీకెప్పుడు అదే ధ్యాసనా అని అరవింద సిగ్గుతో అంటే I'm twenty eight అరవింద, పైగా పెళ్ళయింది, కోరిన అమ్మాయి జీవితంలో వస్తే ఆ హ్యాపీనెస్ అంతా ఇంతా కాదని ఆమె బుగ్గకు ముద్దులు నాన్స్టాప్గా పెడుతూ అంటాడు విక్రాంత్ నవ్వుతూ. అరవింద విక్రాంత్ మెడ చుట్టూ చేతులేసి వదలండి ఇంకా అని అంటుంది. వదలాలని లేదు కానీ ఇప్పుడైనా అండీలు పూరీలు మానేసి విక్కీ అని పిలవచ్చు కదా అరవింద. విక్కీ అని పిలుస్తున్నారు కదండి, అయినా మిమ్మల్ని అండి అని కాకుండా నువ్వు అని ఏకవచనంలో పిలవలేనని ఇంతకు ముందే నేను మీతో చెప్పాను కదండి అని అరవింద అంటే నీరసంగా విక్రాంత్ సరేనని హనీమూన్కి వెళ్దామా బంగారం అని అడుగుతాడు విక్రాంత్తో. ఎక్కడికండి అని అడుగుతుంది అరవింద. విక్రాంత్ అని ఆలోచిస్తూ ఫారిన్ ట్రిప్స్ రా, లైక్ స్విట్జర్లాండ్, ప్యారిస్, కాశ్మీర్. నాకెక్కడికి వెళ్ళాలని లేదు విక్రాంత్ గారు, మీతో ఇలా ఈ ఇంట్లోనే చాలా బాగుంది నాకు, ఇంతకంటే ఎక్కువగా ఏమీ కోరుకోను, మీరు నా పక్కనే ఉంటే అంతే చాలు, మీరు నా పక్కనుంటే అవే నాకు స్విట్జర్లాండ్, ప్యారిస్, కాశ్మీర్ అన్నీ కూడా అరవింద్ అంటుంది. ఏం చెప్పినావే నా పెళ్ళామా అని పూర్తిగా నీ మాయలో పడిపోయాను బంగారం, ఇంకా లేచే ఉద్దేశం కూడా లేదనుకో, నేను దాసోహం అయిపోయాను అరవింద అని విక్రాంత్ అంటాడు. నా ముందు మీరు తగ్గడం నాకు ఇష్టం ఉండదండి, ఇంకెప్పుడు మిమ్మల్ని మీరు తక్కువగా చేసుకోకండి, మీరు ఆఫీస్లో లాగానే యాటిట్యూడ్గానే ఉండండి. అరవింద మెడ మీద చిన్నగా కొరికి ఆఫీస్కు వెళ్ళాలని లేదురా, నీ ప్రేమతో నన్ను కట్టిపడేస్తున్నావని అంటాడు విక్రాంత్. అరవింద కూడా నవ్వేస్తూ ఇంకా చాలా వదలండి, బ్రేక్ఫాస్ట్ చేస్తానని అరవింద పైకి లేస్తే ఆమెనే చూస్తాడు. హెయిర్ను వన్ సైడ్కు వేసుకొని ఏంటి అన్నట్లు కనుబొమ్మలు ఎగరేస్తుంది అరవింద. నువ్వు ఇలా హెయిర్ను వన్ సైడ్కు వేసుకున్నప్పుడల్లా ఒక అడ్మైరింగ్ ఫీలింగ్ పుడుతుంది అరవింద అని విక్రాంత్ అంటే, భార్యని మరీ ఇంతలా పొగడకూడదు విక్రాంత్ గారు, పొగరు వచ్చేస్తుందని అరవింద అంటే, నా దగ్గర నీ ప్రేమ తప్ప ఇంకేమీ చూపించవు, ఈ విషయంలో నేను చాలా లక్కీ అరవింద, అందరి అమ్మాయిల టైప్ కాదు నా అరవింద అని your so unique one అని పైకి లేచి అరవింద నెక్ మీద కిస్ చేసి వాష్రూమ్కి వెళ్ళిపోతాడు నవ్వుకుంటూ. కిందకు వెళ్ళిన అరవింద ఇద్దరికీ కలిపి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి విక్రాంత్ కొడ్డిస్తే తినేసి బాయ్ టేక్ కేర్ అని ఆఫీస్కి వెళ్ళిపోతాడు Vikrant. Days are passing. Vikrant అరవిందకు పెళ్ళి రెండు నెలలు కూడా దాటితే అరవింద్ ఈ రెండు నెలల్లో సౌజన్య సుధాకర్ గారులకు బాగా దగ్గరవుతుంది. ఆఫీస్ నుండి ఇంకా రాని విక్రాంత్ కోసం వెయిట్ చేస్తున్న అరవిందకు తలుపు కాలింగ్ బెల్ సౌండ్కి నవ్వుతూ లేడి పిల్లలా పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. మోకాళ్ళ పైకి ఉన్న స్కర్ట్లో క్రాప్ టాప్లో ఉన్న అమ్మాయిని చూసి కనుబొమ్మలు మూసేసి who are you అని అడుగుతుంది Aravinda. Hi Aravinda, I'm Nikhita, Vicky బావ మరదలనని నవ్వితే వెనకాలే వచ్చిన విక్రాంత్ హాయ్ అరవింద, తను విక్కీ నా మరదలు అంటే నాన్న చెల్లెలి కూతురు, యుఎస్ఏలో ఉంటుంది, చదువుకుంటోంది, హాలిడేస్ ట్రిప్ కోసమని ఇండియా వచ్చింది అని చెప్తాడు పరిచయం చేస్తూ విక్రాంత్. హో అని అరవింద చూస్తూ ఉంటే బావా నేను ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేసేసుకున్నాం, నువ్వు మళ్ళీ చెప్పకని విక్రాంత్ చేతిని చుట్టుకుంటుంది నిఖిత. తన భర్తతో ఆమె చొరవ అరవిందకు ఏమాత్రం నచ్చకపోతే బాధగా చూస్తూ ఫ్రెష్ అయి రమ్మని చెప్తుంది. డిన్నర్ వడ్డిస్తానని అంటుంది అరవింద. అని ల్యాప్టాప్ బ్యాగ్ బ్లేజర్ అరవింద్ చేతికిచ్చి విక్కీ ఫ్రెష్ అవ్వు, అరవింద కుకింగ్ బాగా చేస్తుందని చెప్పి తమ గదికి పైకి వెళ్తాడు విక్రాంత్. నిక్కీ గెస్ట్ రూమ్కి వెళ్తూ అరవింద బావ చెప్పిన దానికంటే నువ్వు మోర్ బ్యూటిఫుల్గా ఉన్నావని నవ్వు వెళ్తుంది. చిన్న నవ్వు నవ్వి పైకి వెళ్ళిన అరవింద విక్రాంత్ కోసం నైట్ ట్రాక్ టీ షర్ట్ తీసిపెట్టి ల్యాప్టాప్కు ఛార్జర్ని కనెక్ట్ చేస్తుంది. తల తుడుచుకుంటూ వచ్చిన విక్రాంత్ను చూసి ఈ టైంలో హెడ్ బాత్ ఏంటని కసిరి కొంగును నడుముకు దగ్గర దోపుకొని విక్రాంత్ను బెడ్ మీద కూర్చోబెట్టి తల తుడుస్తూ నేను ఆఫీస్కి రానా అని అడుగుతుంది అరవింద. ఆమె నడుమును చుట్టుకొని కళ్ళు మూసుకొని నీకు అవసరం లేదు అరవింద అని విక్రాంత్ అంటే, నా ఉద్దేశం అది కాదండి, ఇంట్లో మీరు వచ్చేంత వరకు ఒంటరిగా ఉండాలంటే నాకు కష్టంగా ఉంది అందుకే అని అరవింద అంటుంది. ఇప్పుడు నిక్కీ వచ్చింది కదా, నీకు ఇంకా ఏమీ బోర్గా అనిపించదులే, నీకు తనతో మంచి టైంపాస్ అవుతుందిలే అరవింద అని అంటాడు విక్రాంత్. నేను కూడా వర్క్ ప్రెషర్ తగ్గించుకుంటానని పైకి లేచి టీ షర్ట్ వేసుకొని కిందకి వెళ్తాడు విక్రాంత్. అసలెవరు ఈ నిక్కీ, రేపు అత్తయ్య కాల్ చేసి తన గురించి అడగాలి అని అనుకుని అరవింద్ కూడా కిందకి వెళ్తే ఇద్దరు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని నవ్వుతూ మాట్లాడుతూ కనిపిస్తారు. అక్కడ అలా వాళ్ళు రాసుకుని పూసుకుని ఉంటే ఒళ్ళంతా కారం పూసుకున్న ఫీలింగ్ కలిగి మౌనంగా ఇద్దరికి వడ్డిస్తుంది అరవింద. నువ్వు కూర్చో అరవింద అని విక్రాంత్ చేయి పట్టుకుని కూర్చోబెడితే అరవింద మీ లవ్ స్టోరీ నాకు చెప్పాలని నిక్కీ అంటుంది. అరవింద నవ్వితే if you don't mind మిమ్మల్ని అరవింద అని పేరు పెట్టి పిలవచ్చు కదా అని అంటుంది నిఖిత. ష్యూర్ అని అరవింద నవ్వితే బావ నన్ను వద్దని నిన్నెందుకు పెళ్లి చేసుకున్నాడో నాకు ఇప్పుడు అర్థమైందని నిఖిత అంటుంది. అరవింద చురుగ్గా చూస్తే నీ స్మైల్కే పడిపోయి ఉంటాడు, యామ్ I right బావా అని నిఖిత అంటే విక్రాంత్ తినడం ఆపి నవ్వుతూ తనే కాదు తన మనసు కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది నిక్కీ అని అంటాడు విక్రాంత్. అరవింద ఇంకా చాలని పైకి లేచి హ్యాండ్ వాష్ చేసుకుని తన గదిలోకి వెళ్ళిపోతే విక్రాంత్ తినేసి అరవింద కోసం పాలు తీసుకొని గుడ్ నైట్ విక్కీ అని మెయిన్ డోర్ లాక్ వేసి బెడ్రూమ్కి వెళ్తాడు. అటు తిరిగి పడుకున్న అరవిందం చూసి డోర్ని క్లోజ్ చేసి వెనక నుండి ఆమెని హత్తుకొని పడుకున్నావా అని అడుగుతాడు విక్రాంత్. కళ్ళు తెరిచి లేదండి, అయిపోయాయా మీ ముచ్చట్లు అని అరవింద అంటే ముచ్చటైనా అచ్చటైనా ఏదైనా సరే అది నీతోనే అరవింద అని అంటూ మెడ మీద ముద్దు పెడతాడు విక్రాంత్. కోపం పాల మీద మీగడలా కరిగిపోతే తన వైపుకు తిప్పుకొని ఆమె అదరాలలో మాధుర్యాన్ని చవిచూస్తూ అరవిందను అల్లుకుపోతా
విక్రాంత్. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.